నమస్తే అందరికీ. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం 3 అవుతుంది. రేపు వినాయక చవితి పండుగ కాబట్టి ఈరోజు ఇంట్లో క్లీనింగ్ పనులన్నీ పూర్తయ్యేసరికి లంచ్ టైం అయిపోయింది. మా మమ్మీ అయితే ఫోన్ చేసి లంచ్ చేయడానికి ఇక్కడికే రాండి మీరు ఇద్దరని చెప్పింది. ఇప్పుడు నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ చేసి అక్కడ నుండి రేపటి పూజ కోసం అయితే సామాన్లు తీసుకొచ్చుకోవడానికి అయితే గోదావరిఖనికి అయితే వెళ్తాం. మమ్మీ నువ్వు తిన్నావానే?
తిన్నా నేను.
ఏం కూరలు వండినవే ఇవాళ?
ఇవాళ సోరకాయ వండిన, అనపగింజల సోరకాయ, మునక్కాయ పచ్చడి అయింది, అది తింటున్నా.
అనపగింజలు సోరకాయ. వావ్, ఇది చామగడ్డ, చామగడ్డ టమాటో పులుసు.
చామగడ్డ.
నేను ఇంటి దగ్గర నుంచి చేసుకొచ్చిన మునక్కాయ కొత్తిమీర ఆకు పచ్చడి. Wow, tasty lunch. చూద్దాం టేస్ట్ ఎట్లున్నాయి ఈ కూరలు. మునగాకు పచ్చడి అయితే చాలా సూపర్ టేస్టీ ఉంది. ఈ పచ్చడి రెసిపీ నా ఛానల్ అయితే ఉంటుంది, మీరు నా ఛానల్ లింక్ అయితే వెళ్ళి చూడండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ठीक है।
మౌలి గారు, పచ్చడి ఎట్లుంది అలా మునగాకు పచ్చడి బాగుందా? Thank you. Hi Vishu,
Hi.
ఈరోజు స్కూల్లో ఏంటిది మీ ప్రోగ్రామ్?
ఫెస్టివల్.
అవునా, ఏం ఫెస్టివల్ రా?
vinayakachavithi.
అవునా, ఎవరు చేసిండ్లమ్మా ఈ గణపతిని?
మేమిద్దరం చేసినాం.
వావ్, ఇంత మంచిగా చేసిండ్లానే మీరు?
అవును.
అమ్మా సూపర్గా చేసిండ్లే పిల్లలు.
నేను బాడీ డ్రా చేస్తే మా చెల్ల పైన ఐస్ ఉన్న ముక్కు ఉన్న సోఫా వేసి.
అవునా, ఇద్దరు కలిసి చేసిండ్లా గణపతిని?
అవును.
చాలా బాగా చేసిండ్లరా మీరు.
Thank you. Thank you.
ఇప్పుడు మీరు గణపతికి ఒకసారి చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. మా కోడళ్ళు చేసిన ఈ వినాయకుని చూస్తేనైతే చాలా సంతోషంగా అనిపించింది. ఫ్రెండ్స్, వీళ్ళ టాలెంట్ అయితే ఎట్లుందో మీరైతే కామెంట్ చేసి చెప్పండి.
ఈ మామిడి పళ్ళని చూడండి, ఇవైతే డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవి ఏం మామిడికాయలమ్మా? ఎక్కడ? తోతపరి, తోతపరి అట. ఈ సీజన్ లో కూడా మామిడికాయలు వచ్చినాయి కదా, మంచిగా ఉన్నాయి. దీని షేప్ అయితే అసలు మామిడికాయ షేప్ అయితే లేదు. బాగున్నారా? ఏ బాగున్నావు. పువ్వులు చాలా రోజులు అయింది కదా, ఈ మధ్యలో లేం బయటికి వెళ్ళినామైతే అందుకే రాలేదు. మల్లె పువ్వు, చామంతులు. మా ఇంట్లో ఏ పూజ అయినా ఫంక్షన్ ఏదైనా వీళ్ళ షాప్కి వచ్చి మేమైతే పువ్వులు తీసుకుంటాం. పువ్వులు ఫ్రెష్గా ఉంటాయి, ఇంకా మాకు కొన్ని ఎక్కువ కూడా ఇస్తాడు, అందుకే ఇక్కడ తీసుకుంటాం కదా. Okay bye bye.
50 50 అన్ని తీర 50.
ఈ పువ్వులు అయితే మేము చిన్నప్పుడు మా ఇంట్లో వినాయకుడికి అయితే పెట్టేటోళ్ళం. ఈ పువ్వుని ఏమంటారంటే చెంజార పువ్వు అని అంటారట. నిజంగా నేను అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చూసినంటే మళ్ళీ ఇప్పుడే చూసిన ఈ పువ్వుని అయితే. పెద్ద టేకుటాకులు గణపతిని కూర్చోబెట్టచ్చు, మనం కూడా ఇస్తారు లెక్క దీనిలో భోజనం చేయొచ్చు. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఊళ్ళలో ఉన్నప్పుడు ఇవన్నీ మా బాప అయితే అడవి నుంచి కోసుకొచ్చేటోడు. కానీ ఇప్పుడు సిటీలల్లో లైఫ్ అట్లా కాదు కదా, ఇక్కడ అన్ని రకాల చెట్లు ఆకులు దొరకడం అంటే కష్టం. ఒకటి ఉంటే ఒకటి ఉండదు కాబట్టి ఇట్లా ఇక్కడికి వచ్చి కొనుక్కొని పోవడం అవుతుంది. కానీ మేమైతే అసలు చిన్నప్పుడు ఏది కూడా కొనకపోయేది. ఏంటి అమ్మ ఇవి?
మారేడుకాయ, ఎలకాయ.
మారేడుకాయ, ఎలక పండ.
మాకు తెలిసిన వదినమ్మ మార్కెట్ లో వాళ్ళు కూడా పూజ పువ్వులు తీసుకోవడానికి వచ్చిండ్రు. తీసుకున్నారా? అంతా అయిపోయిందా కొనడం? మట్టి వినాయకులు, ప్రకృతి సిద్ధంగా తయారైన గణపతి అని చెప్పొచ్చు ఈ మట్టి వినాయకుడిని అయితే. ఇక్కడ మొత్తం మట్టి వినాయకులే ఉన్నాయి. చాలా అందంగా కనిపిస్తుంది గణపతి అయితే. రకరకాల గణపతులు, రకరకాల వాహనాలు, రకరకాల ఆసనాలు, చాలా అందంగా ఉన్నాయి గణపతి విగ్రహాలు అయితే. బొజ్జ గణపయ్య. ఈ గణపతి కిరీటం అయితే చాలా అందంగా కనిపిస్తుంది, తలపాగా. ఇక్కడైతే గణేష్ మహారాజ్ అయితే చాలా అందంగా కూర్చొని ఉన్నారు పెద్ద ఆసనం పైన. సూపర్. ఈ గణపతి అయితే ఇంకా మంచిగా ఉన్నాడు. ఇక్కడ అసలు ఏ విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది అయితే చాలా కష్టం. అన్ని అందంగా కనిపిస్తాయి ఈ గణపతి మూర్తులు అయితే. నేను తీసుకుంటున్న గణపతి, నేను నా నెక్స్ట్ వీడియోలో అయితే మీరు ఈ గణపతిని అయితే చూడొచ్చు. దీన్ని అన్ని ఒకటేసారి మొత్తం అన్ని ప్యాక్ చేసి ఉంచిలా. ఏంటి ఏంటి దీని లోపల ఉన్నాయి?
కుంకుమ, బుక్క, గులాలు, దశాంగం, జాజు, సున్నం, గంజిరము, ఆకుకర్పూరం, కోక, ఖర్జూరపాకు.
ఆ, అన్ని ఉన్నాయా దీని లోపలనే? మంచి పని చేసి ఒక్కొక్కటి విడివిడిగా తీసుకోవాల్సిన అవసరం లేకుండా అన్ని ఒకటే ప్యాకింగ్.
అన్ని ఉంటాయి అందులోనే.
బాగుంది. దేవుడికి చిన్ని దండ ఎంత బాగుందో ఇదైతే.
పసుపు, కుంకుమ.
ఇక్కడ గణపతిని చూస్తేనైతే అసలు తీసుకోకుండా ఉండబుద్ధి అయితే లేదు, కానీ ఎన్ని అని తీసుకుంటాం. ఇక్కడ ప్రతి గణపతి అందంగానే కనిపిస్తాడు.
అత్త, వినాయకుడిని తీసి చూపించవా?
ఈరోజు కాదురా, రేపు మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, ఆ రోజే, రేపే చూద్దాం మనం, ఓకేనా?
ఓకే.
రేపు చూద్దామమ్మా. మేము గోదావరిఖని నుంచి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అయితే టైము 6 అయింది. ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో అయితే చాలా మంది ఉన్నారు. దేవుడికి పూజ కోసం విగ్రహాలు కొనుక్కునేటోళ్ళు, పువ్వులు, పండ్లు, పూజ సామాన్లు కొనుక్కునేటోళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. ఫుల్ ట్రాఫిక్ ఉన్నది ఈరోజు గోదావరిఖనిలోనైతే. ఇంకా దానికి తోడు వర్షం కూడా, సాయంత్రం అయ్యేసరికి వర్షం కూడా పడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఇంటికి వచ్చిన, కొంచెం తలనొప్పి ఉందని లెమన్ గ్రాస్తోనైతే లెమన్ టీ అయితే పెట్టుకుంటాను. మా మమ్మీ పెంచింది ఈ చెట్లను. రేపటి గణపతి పూజ కోసం అయితే మేము పువ్వులు, పండ్లు, కూరగాయలు, ఇంకా గణపతి విగ్రహాన్ని అయితే కొనుక్కొని వచ్చినాం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అసలే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోల కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో కండి. బాయ్.